Sanatanam Hindu Jatiyavadam YouTube ఛానల్కి స్వాగతం. చాడా శాస్త్రి గారి ఫేస్బుక్ నుండి సేకరణ, ఆగస్టు ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాటి ఫేస్బుక్ నుండి సేకరణ. రెండు వేల పద్నాలుగులో అధికారం చేపట్టిన తరువాత తొలిసారిగా రాజ్యసభలో ఎన్డీఏ సొంతంగా మెజారిటీ మార్కును చేరుకుంది. తాజా రౌండ్లో పన్నెండు స్థానాలకు జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీ తొమ్మిది స్థానాలు, దాని మిత్రపక్షాలు రెండు స్థానాలు గెలుచుకున్నాయి. అభ్యర్థులందరూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. రెండు వందల నలభై ఐదు సీట్ల రాజ్యసభలో ఎనిమిది సీట్లు అంటే జమ్మూ కాశ్మీర్లో నాలుగు మరియు నామినేటెడ్ కేటగిరీలో నాలుగు ఖాళీగా ఉన్నాయి. అందువల్ల రాజ్యసభలో సీట్లు రెండు వందల ముప్పై ఏడు. సాధారణ మెజారిటీకి నూట పంతొమ్మిది సభ్యులు ఉంటే చాలు. ఇప్పుడు రాజ్యసభలో రెండు వందల ముప్పై ఏడుకి బీజేపీకి తొంభై ఆరు సీట్లు ఉన్నాయి. మిత్రపక్షాలు మరియు ఆరుగురు నామినేటెడ్ మరియు ఇద్దరు స్వతంత్ర సభ్యుల మద్దతుతో పాటు ఎన్డీఏ మెజారిటీ మార్క్ నూట పంతొమ్మిదిని తాకింది. అంటే గతంలో లాగా ఎన్డీఏ స్నేహపూర్వక ఎన్డీఏ, యూపీఏయేతర పార్టీలు అంటే వైఎస్ఆర్సీపీ, బీజేడీ, ఏఐడిఎంకే వంటి పార్టీల మద్దతును పొందకుండానే ఏదైనా చట్టాన్ని రాజ్యసభలో ఆమోదించుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలకు ముందు రాజ్యసభలో అవసరమైన మెజారిటీ పొందడానికి మోడీ ప్రభుత్వం పదకొండు మంది సభ్యులున్న వైఎస్ఆర్సీపీ, ఎనిమిది మంది సభ్యులున్న బీజేడీ, నలుగురు రాజ్యసభ సభ్యులున్న ఏఐఏడిఎంకేపై ఆధారపడవలసి వచ్చింది. ఈసారి వైఎస్ఆర్సీపీ, బీజేడీ పార్టీలు ప్రతిపక్షం వైపు మొగ్గు చూపుతారేమో అనే అనిశ్చిత పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఎన్డీఏ సొంతంగా మెజారిటీ మార్కును చేరుకోవడం ఎన్డీఏకి చాలా నైతిక బలం వచ్చినట్లు అయింది. ఇంకా రాష్ట్రపతి నామినేట్ చేయవలసిన నలుగురు సభ్యులను కూడా నామినేట్ చేస్తే ఎన్డీఏ బలం నూట ఇరవై మూడుకి పెరుగుతుంది. అంటే రెండు వందల నలభై ఐదులో జమ్మూ కాశ్మీర్ సభ్యుల నాలుగు సభ్యుల ఖాళీలు నాలుగు తీసేస్తే రాజ్యసభలో మొత్తం సభ్యులు రెండు వందల నలభై ఒకటి అవుతుంది. నూట ఇరవై ఒక్క మెజారిటీ మార్క్ అవుతుంది. అంటే ఎన్డీఏకి రెండు వందల నలభై ఒకటికి నూట ఇరవై మూడు సీట్లు ఉన్నట్లు, అంటే మెజారిటీ నూట ఇరవై ఒకటి కంటే రెండు సీట్లు ఎక్కువ ఉంటాయి. ఇట్లు చాడా శాస్త్రి.